Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం హస్తప్రయోగం వల్ల కోల్పోయినటువంటి పటుత్వాన్ని తిరిగి మళ్ళీ పొందే విధానం ఏంటి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం, ఇది లక్షణాలు ఎలా ఉంటాయి అన్న దాని గురించి మనం తెలుసుకుందాము. హస్తప్రయోగం అనేది అన్ని విధాలా కూడా అంటే మంచి ఉంటుంది, అందులో చెడు రెండు కూడా ఉంటాయి. లిమిట్లో చేసుకోవడం వల్ల శరీరానికి మంచి కలుగుతుంది, శరీరం యాక్టివ్గా ఉంటుంది, కొత్త వీర్యకణాలు జనరేట్ అవుతుంటాయి, అన్ని విధాలు కూడా హెల్తీగా ఉంటాం. అయితే కొంతమంది శారీరకంగా తృప్తి పొందలేక ఇలాంటి సందర్భాల్లో హస్తప్రయోగం అధికంగా చేస్తుంటారు. అధికంగా అంటే బీభత్సంగా చేస్తారు. ఇంకా రోజుకు ఒకసారి కానీ, రోజు 2 సార్లు కానీ, 3 సార్లు కానీ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల ప్రస్తుతానికి వాళ్ళకి ఎలాంటి సమస్యలు లేకపోయినా కొద్ది రోజుల తర్వాత దీనికి కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అంగానికి. దానివల్ల అంగం మెత్తబడడం లేదా sheegraskalanam జరగడం లాంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది పెళ్లికి ముందే ఇలాంటి సమస్యలు ఎదుర్కొని ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. కొంతమంది పోస్ట్ పోన్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు పెళ్ళిళ్ళు. అంతేకాకుండా చాలా మంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఈ సమస్యలు ఎదుర్కొని దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ వయాగ్రా లాంటివి వాడుతూ వాటి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతూ లేదా కొద్ది రోజుల తర్వాత పూర్తిగా డల్ అయిపోయి డివోర్స్ దాకా వెళ్ళి విడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఇది మంచి జరుగుతుంది, ఇటు చెడు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని మనం బ్యాలెన్స్ చేయడం ఎలా, దీని నుంచి ఈ ప్రభావం నుంచి మనం తప్పించుకోవడం ఎలా, తిరిగి మళ్ళీ మనం నార్మల్గా మనం రతిలో పాల్గొనే అవకాశాలు ఎలా పెంపొందించుకోవాలి. అయితే నేను ఇంత ముందు కూడా ఈ సమస్యలకు ఎన్నో రకాల సమస్యలకు నేను చిట్కాలు చెప్పడం జరిగింది. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఈ చిట్కాలు మాత్రం పూర్తిగా ప్రయోజనం అనేది చూపించకపోవచ్చు కూడా. అలాంటి సందర్భాల్లో దీనికి ట్రీట్మెంట్ అనేది అవసరం. ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడతాం. మ్యారేజ్ వారం రోజుల్లో ఉంది, లేదా 10 రోజులు ఉంది, 15 రోజుల్లో ఉంది, ఒక నెల 2 నెలల్లో మ్యారేజ్ ఉంది, మీ సమస్య ఏమో ఇలాగే ఉంది, మరి అప్పుడు మ్యారేజ్ చేసుకోవాలా వద్దా? ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేము, ఒకవేళ ఏదైనా చెప్పుకుంటే ఏమనుకుంటారా అని డౌట్. మ్యారేజ్ చేసుకుంటే అక్కడికి వెళ్ళాక మనము ఎలా మనం చేయగలుగుతామా లేదా, అక్కడ అమ్మాయిని సాటిస్ఫై చేయగలుగుతామా లేదా, ఏమైనా పరువు పోతుందా, ఇలా చాలా సమస్యలతో సతమతమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నేను ఇంతకుముందు ఎన్నో వీడియోస్లలో కూడా చెప్పడం జరిగింది, సమస్య ఉన్నప్పుడు నేరుగా మనం దాని గురించి మనం చెప్పుకోవాలి. మీరు చెప్పుకున్నట్లయితే ఆ సమస్యలు ఎక్కడ వెళ్ళి అడగాలి, ఎవరి అంటే చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఈవెన్ ఫ్రెండ్స్కు చెప్పుకోలేరు, పేరెంట్స్కు చెప్పుకోలేరు, ఇంకా ఎవరికి చెప్పుకోవాలన్నా కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా సరి అయినటువంటి అంటే సలహాలు సూచనలు ఎవరు ఇవ్వలేరు ఇలాంటి వాటికి. అలాంటి సందర్భాల్లో మా వీడియోస్ చూసి ఎంతమంది ఇన్స్పైర్ అయ్యి మా వద్దకు వచ్చి కలిసి వారి యొక్క సమస్యను చెప్పుకొని దాని నుంచి చక్కగా బయటపడి ఎంతో హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి మోమాటాలకు పోయి వినాలా వద్దా లేదా చెయ్యాలా వద్దా అని ఆలోచించి కొంతమంది ఏం చేస్తారు, రింగ్ చేస్తారు కట్ చేస్తారు, కొంతమంది ఫోన్ చేస్తారు రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టేస్తారు. అంటే వాళ్ళకు చెప్పడానికి కూడా ధైర్యం రాదు.
ఖచ్చితంగా మీ సమస్యను మీరు చెప్పుకుంటేనే మీ సమస్యలు క్యూర్ అవుతాయి. ఓకేనా? ఇలాంటి సందర్భాల్లో మీరు రాలేకున్నా కూడా ఫోన్ ద్వారా కూడా మీ సమస్యల్ని మేము పరిష్కరిస్తున్నాము. సో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? దీనికి వచ్చేసి ఖచ్చితంగా 3 నుంచి 4 నెలల పాటు దీని ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని రోజులు ఎలా వాడుకోవాలి అంటే దీనికి పౌడర్ ఇస్తాము. దీన్ని మూలికలతోటి బస్వాలతో తయారు చేసినటువంటి ఒక పౌడర్ ఇస్తాము. మాత్రలు ఒక 4 నుంచి 5 రకాల మాత్రలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఆయిల్ 18 రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఒక ఆయిల్ని కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. ఈ సమస్యతో బాధపడుతున్న వారికి 4 విధాలైనటువంటి కోర్సెస్ ని మేము దీనికి అందిస్తున్నాము. బేసిక్ కోర్స్ వచ్చేసి 5,000 రూపాయలు ఉంటుంది. దీనికి 5,000 రూపాయల పొడులు బస్వాలతోటి సమస్య కొంచెం స్టార్టింగ్ లోనే ఉంది, ఇబ్బంది పెద్దగా లేదు అని అనుకున్న వాళ్ళు దీన్ని ఫాలో అవ్వచ్చు. ఇక 8,000 to 12,000 ఈ కోర్స్ వచ్చేసి మీకు సుమారుగా దీని ఫలితం రావడానికి 1 మంత్ లోపే ఈ సమస్య యొక్క ఫలితం అంటే ఈ మెడిసిన్ యొక్క ఫలితం అనేది మీకు కనబడుతుంటుంది. కంటిన్యూగా 4 మంత్స్ వాడుకున్నట్లయితే మీరు పూర్తిగా 2 నుంచి 3 4 నెలల్లోనే పూర్తిగా ఖచ్చితంగా 4 నెలలు వాడుకోవాల్సిందే. కాకపోతే కొంచెం త్వరగా అంటే 2 నెలలలో పెళ్లి ఉంది, ఈ 2 నెలల్లో క్యూర్ అవ్వాలి, తర్వాత 2 నెలలు కొంచెం కొనసాగించాలి. అలాంటి సందర్భాల్లో ఈ 8,000 కోర్సు కానివ్వండి, 12,000 వీటిని booster dose sorry extra dose అని అంటారు. ఈ ఎక్స్ట్రా డోస్లో ఏంటి అని అంటే పూర్ణచంద్రరసు, అదేవిధంగా బసంత కుసుమాకారం అని, లేదా దీంతో పాటుగానే చాలా రకాలైనటువంటి బస్వాలు ఉంటాయి. బంగారము, ముత్యము, వజ్ర బస్వాల కాంబినేషన్స్ ఉంటాయి. ఓకేనా? సో ఇలాంటి మాణిక్య రకాలు ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. ఇవన్నిటిని కూడా వారి ఏజ్ని బట్టి వాళ్ళ సమస్యను బట్టి తయారు చేసి ఇస్తాం కాబట్టి శరీరానికి మంచి బలాన్ని వెంటనే ఇమ్యూనిటీని పెంచడానికి సహాయపడుతుంది. దీనికి తగ్గట్టు డైట్ కూడా చెప్తాం మేము, అది కూడా ఫాలో అవ్వాల్సిందే. ఓకేనా? ఇకపోతే 10 రోజుల్లో పెళ్ళి ఉంది, 15 రోజుల్లో పెళ్ళి ఉంది, మరి ఇలాంటి సమస్యలతో మేము బాధపడుతున్నాము, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఎలాంటి అంటే వాళ్ళకి వచ్చేసి బూస్టర్ డోస్ అని ఉంటుంది. ఈ బూస్టర్ డోస్ యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే ప్యూర్ శిలాజిత్ తోటి ఈ మెడిసిన్ ని తయారు చేయడం అని జరుగుతుంది. అదేవిధంగా బసంత కుసుమాకరము, అబ్రక భస్వము, వంగ భస్వము, పూర్ణచంద్రరస ఇలాంటి కొన్ని భస్వాలతో కాంబినేషన్ లో తయారు చేసి ఇన్స్టెంట్ గా హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి కూడా ఆయుర్వేదంలో ఎన్నో రకాల మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. అలాంటి మెడిసిన్స్ సజెస్ట్ చేస్తూ అంగం మీద బలానికి ఒక చక్కటి ఆయిల్ లాంటిది ఇవ్వడం, దానివల్ల మసాజ్ చేసుకుంటూ ఆ అంగం మీద బలాన్ని పెంచుకోవడం, ఇలాంటివన్నీ ఇంప్రూవ్ చేసుకుంటూ రావడం అనేది జరుగుతుంది. వాస్తవానికి ఆయుర్వేదంలో ఇలాంటి మెడిసిన్ కొంత కాస్టే ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, బసంత కుసుమాకరం అని ఒకసారి కొట్టి చూడండి, దాని కాస్ట్ వచ్చేసి కేవలం 30 మాత్రలు, బంగారము అండ్ ముత్యం కాంబినేషన్ 30 మాత్రలకు 2000 చిల్లర ఉంది. ఓకేనా? అలాంటి శరీరానికి మంచి బలాన్ని, ఇమ్యూనిటీ ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ డోస్ వచ్చేసి 20,000 రూపాయలకు ఒక నెల కోర్స్ ఉంటుంది. ఓకేనా? దీనివల్ల మీకు ఇన్స్టెంట్ గా ఎనర్జీ రావడం, కేవలం ఒక వారం నుంచి 10-15 రోజుల్లోనే దీని యొక్క గుణం కనబడము. ఒకవేళ మీకు 15 రోజుల్లో 20 రోజుల్లో పెళ్లి చేసుకున్నా కూడా తర్వాత కంటిన్యూ చేసినా కూడా ఎలాంటి సమస్యలు రాకుండా ఈ ఈ ప్యాకేజ్ అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, డబ్బుల గురించి ఎంత ఉంటుందా ఏంటని తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయం కూడా మీకు క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని వ్యాధులకు మనం ఎన్ని డబ్బులు పెట్టినా కూడా క్యూర్ కాము. అలాంటి సందర్భాల్లో ఎంత ఖర్చు అవుతుందో తెలియక చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అందుకనే ఈ ఎంత ప్యాకేజ్ ఉంటుంది, దాని కాస్ట్ ఎంత అవుతుంది, ఎన్ని రోజులు వాడాలి అనే దాని గురించి కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకేసారి 3 months package తీసుకున్న వాళ్ళకు మేము 4th month course కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇంత ముందు కూడా నేను చాలా వీడియోస్ వల్ల కూడా దీని గురించి చెప్పడం అనేది జరిగింది. ఒకవేళ మీరు వాడాలి ఇలాంటి డోసెస్ అనుకుంటే ఒకేసారి తీసుకోగలిగితే 3 నెలలకు పర్చేస్ చేసిన వాళ్ళకి 4వ నెలల కోర్సును మేము ఉచితంగా అందిస్తున్నాము. అది 5,000 కోర్సు కానివ్వండి, 8,000 కానివ్వండి, 12,000 కానివ్వండి, 20,000 కోర్సు కానివ్వండి, ఏ కోర్స్ అయినా సరే మేము 3+1 ఆఫర్ కింద అందించడం జరుగుతుంది. వీటి ఫలితం కనుక మీకు కనబడినట్లయితే తప్పకుండా మళ్ళీ మేము మెడిసిన్ రిటర్న్ తీసుకుంటాము. కాకపోతే ఈ మెడిసిన్ వాడే సందర్భాల్లో మేము చెప్పినటువంటి పథ్యాలు కానివ్వండి, నియమాలు కానివ్వండి, మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. అలా అయినప్పుడు మాత్రమే వీటి ఫలితం అనేది మీకు చక్కగా కనబడుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. కాకపోతే ఫుడ్ డైట్ చెప్తాము, ఆ డైట్ ప్రకారం మీరు కంటిన్యూగా ఫాలో అవ్వాల్సిందే. దీనివల్లనే మీకు శరీరానికి మంచి బలాన్ని, నరాల బలహీనత తగ్గించి హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది వేగవంతం అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇలాంటి సమస్యలతో బాధపడేవారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దయచేసి ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడు కూడా లైఫ్ని మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. డబ్బులు ఇవ్వలేకపోతే రేపు సంపాదించుకోవచ్చు, ఎల్లుండి సంపాదించుకోవచ్చు, కానీ సమస్య ఉందంటే అది మానసికంగా చాలా కృంగదీస్తుంది. మనం ఏ విధంగా కూడా డెవలప్ కాకుండా ఈ సమస్యలు అనేవి చేస్తూ ఉంటాయి. ఎస్పెషల్గా ఎన్ని లక్షలు సంపాదించినా, కోట్లు సంపాదించినా ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు చాలా కుంగిపోతూ ఉంటారు. అది అన్ని ఉన్నా కూడా దీన్ని కవర్ చేయలేకపోతుంది ఈ సమస్యను. సో అంటే అన్ని కోట్లు లక్షలు సంపాదించిన ఈ సమస్యను ఏది కూడా డామినేట్ చేయలేదు. ఓకేనా? కాబట్టి వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. But cash on delivery option మాత్రం ఇంకా అవైలబుల్ లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్ పూర్తిగా అందేదాకా పూర్తి బాధ్యత మేమే వహిస్తాము. ఇందులో ఎలాంటి ఫ్రాడ్ కానీ చీటింగ్ కానీ ఏమీ లేదు. NAATU VYDHYAM channel ఇప్పటికి కూడా 3,50,000 పైగా సబ్స్క్రైబ్తో చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.